వందనాలు. మర్చిపోలేము మీ కృషిని.
నిజంగా తెలియదు కాదు, నిజంగా ఇది నిజంగా పది సంవత్సరాలు చేయని పని ఒక వంద వంద యాభై రోజులలో చేసినామంటే వెరీ గ్రేట్.
పట్టు పట్టి చేసిరన్న, చాలా సంతోషం.
అవును అవునంటే మీతో పాటు నేను మీ gulf కార్మిక సంక్షేమం కోసం పోరాటం చేసిన ఉన్నా కాబట్టి ఆ కడుపు నొప్పి ఆ బాధ తెలుసు కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి
అరే అరే
ఏ మీరు కష్టపడ్డారు, కళ్ళారా చూసినాం.
వచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు కూడా వెంటనే ఒప్పుకున్నారు. వన్ మినిట్
ఆయన ఇప్పుడు చూసిండుగా మనం పాదయాత్ర అప్పుడు చేయించిన.
అవును అవును. వీరు వీళ్ళు gulf సంబంధించినటువంటి నాయకులు, gulf కార్మికుల సంక్షేమం కోసం వివిధ సంఘాల రూపంలో ఉన్నటువంటి వాళ్ళ నాయకులు. ఈరోజు మన Congress తరఫున నరేష్ రెడ్డి గారు, మీరు కృష్ణ అని భూమల్ వీరు కూడా, రవి అని, ఈ విధంగా వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్.
ఏదో ఆర్ఓఎఫ్ఆర్ కమిటీ.
పదండి పదండి నడవండి దేవయ్య నడు. మరి మీరందరూ అడిగిన విధంగా మరి ప్రభుత్వం ముందుకు పోతుంది. వారికి ఈ రోజు ఐదు లక్షల రూపాయలు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా మొదటి చెక్. అంటే ఈ నియోజకవర్గంలోనే ఇద్దరు చనిపోయినారు, ఇంకొక అతను మరిపెల్లి, వాళ్లకు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రి ఉన్నాడు, వాళ్ళకు ఇంటికి పంపించే ఆడియో వారికి చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు ఇక్కడ వీళ్ళకోసారి కలిసి ఒకసారి మరి బొడ్డుబాబు గారికి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడానికి కోసం రావడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి జరగవద్దని కోరుకుందాం. దుబాయ్ gulf దేశాలకు వెళ్లిన వాళ్ళందరూ కూడా తిరిగి క్షేమంగా రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఒకవేళ ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం తప్పనిసరి ప్రభుత్వం ప్రమాదవశాత్తు మరణించిన వారికి అండగా ఉంటుందని చెప్పి నేను ఈ ప్రభుత్వ పక్షాన తెలియజేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అంశాన్ని చెప్పమని చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ప్రోగ్రాంగా కూడా, అంటే వంద రోజుల్లో ఏదైతే అమలు చేస్తామన్న దానిలో కూడా జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయినటువంటి కాబట్టి వీరికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఏడు పన్నెండు నాడు చనిపోయినట్టు అంటే మన గవర్నమెంట్ కూడా అది వచ్చింది. ఇదేమో ప్రొసీడింగ్ అమ్మ, మీకు ఇచ్చినట్టు ప్రొసీడింగ్, ఇదేమో చెక్ ఐదు లక్షలది.
అన్న అన్న ఒక చిన్న రిక్వెస్ట్. అయితే ఆ, ప్రమాదమే కాకుండా death due to any reason ఎట్లా చనిపోయినా ఇస్తామని అన్నాం, అట్లనే ఇస్తున్నాం మనం. ప్రమాదం ఒకటే కాదు, మామూలుగా హార్ట్ అటాక్ అయినా ఎట్లయినా చనిపోయిన వాళ్ళకు ఆ, అదే.
అయితే అయితే మనము మనము డిస్కస్ డిస్కషన్ అయింది, అదొకటి ఆలోచిద్దామన్నారు. హ్యాంగింగ్ అయితే వద్దు అనేది ఒక నిర్ణయం.
ఉమ్, ఉమ్.
మనం ఇక్కడ కూడా అది ప్రోత్సహించినట్టు అయిద్దని చెప్పి ఇస్తలేము.
అవునవును.
అది కాక మీరు అనేది కూడా చెప్పిన, అది కూడా మాట్లాడినా అని అది మాట్లాడదాం.
Death due to any reason ఎట్లా చనిపోయినా చనిపోవడం కదా.
ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్రమాదవశాత్తు, మనకు అప్పుడు కూడా ప్రమాదవశాత్తు ఇచ్చినట్టు గుర్తు నాకు కొన్ని కొన్ని. సరే ఏదైనా కానీ ఇప్పుడు మీరు అనేది కూడా సహేతుకమే. ఇంత దూరం నేను తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్ళి అనారోగ్యంతో కూడా ఉన్న వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుంది అనేటువంటిది, వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మనపై ఉందని చెప్పేట్టు కార్యక్రమం. అంటే మనం జనరల్గా ఏదైనా ఇప్పుడు మీరు ఇక్కడ ఏ ఏ ప్రోగ్రామ్ తీసినా యాక్సిడెంటల్కే మనం మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాము.
ఆ, అయితే యాక్సిడెంటల్ కు.
ఇంకొకటి ఏమైందన్న, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవాసీ భారతీయ బీమా యోజన ఉన్నది.